అసలు ఈవిడ వేస్ట్ చేసింది ఆ టైంని. ఫస్ట్ ఫైవ్ డేస్కి తీసుకున్నప్పుడే ఇరవై మూడో తారీఖు లోపలే ఈవిడ అంటే అప్రూవల్ మారడానికి నిజం ఒప్పుకోకు, పాస్ చెయ్యి, నీ వెనకాల ఇంకున్నారుగా మనుషులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు తెలియదండి కేజ్రీవాలే చేయించాడని చెప్పు, లేకపోతే నాకు తెలియదండి ఆ సుకేష్ ఏదేదో చెప్తున్నాడు ఇదంతా కేజ్రీవాల్ ఆడించిన నాటకం అని చెప్పు, అప్పుడు చెప్పు, నష్టమే ఉంది. అట్లీస్ట్ నీకు కొంచెం ఊరట చెందే అవకాశం ఉంది. నువ్వు అప్పటి నుంచి నాకు తెలియదు నాకు తెలియదు నాకు అసలు ఏమీ తెలియదు ఏమీ తెలియదు అంటున్నావు, ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నావు. సో ఇంకా తప్పదు, కేజ్రీవాల్ లాంటి మనిషిని తీసుకొచ్చాక నీకు అసలు ఊపిరి కూడా ఆడని పరిస్థితి. నీ దగ్గర నీ పిఎల్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, నీ సంబంధించి స్టాఫ్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, మీ ఆయన అరెస్ట్ అయినా ఒకటే, కాకున్నా ఒకటే, మీ ఆడపడుచు అఖిల ఇంట్లో సోదాలు అయ్యాయి, అక్కడ లేవు, మళ్ళీ ఇంకెవరింట్లో అయ్యాయి, అక్కడ ఏమీ లేవు.
ఉమ్,
ఇకపోతే తెలివిగా ఏం చేస్తున్నారు తెలుసా, ఆ మేక చరణ్ ఒకవేళ ఆయన కవితకి ఏం తెలియదండి మొత్తం నేనే చేశానని కూడా ఎవరైనా రావచ్చు, not only మేక చరణ్, ఎవరైనా వస్తారు వీళ్ళ కుటుంబం నుంచి, అందుకు కూడా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. ఏం చెప్తారంటే ఈ తిన్నింటి వాసాలు నేను ఆ ఏమో తిన్నింటి వాసాలు నేనే లెక్క పెట్టానండి, మేడంకి నిజంగా ఏమీ తెలియదు, ఆ రోజు స్టార్ హోటల్కి వెళ్ళిన మాట వాస్తవమే, మేడం అక్కడ బఫే తింటుంటే మేమే దొంగచాటుకి వెళ్ళి అక్కడ ముడుపులన్నీ చెల్లించుకొని ఆ డబ్బులను తీసుకొని వచ్చాము మేడం పేరు చెప్పి, అసలు మేమే చేసామని కూడా ఎవడన్నా వచ్చి లొంగిపోయిన అవకాశం ఉంది కదా, సినిమాటిక్ లాంగ్వేజ్ అట్లా కూడా చేయొచ్చు.
కానీ ఈడీ అంత ఈజీగా ఏం లేదు కదా. అంటే మేబీ ఓకే.
కానీ వీళ్ళు మేబీ అలా ఆలోచిస్తున్నారేమో, కానీ ఆలోచన విరమించుకుంటే మంచిది. చేసింది తప్పు. అండ్ ఇంకొకటి, ఇప్పటి వరకు కూడా ఢిల్లీ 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 అంటున్నారు, కానీ ఏపీలో కూడా వీళ్ళకి చాలా వేల కోట్ల స్కామ్ ఉంది మధ్యలోనే. ఇది ఇంకా బయటపడట్లా, ఎవరు విచారణ జరపట్లా, ఏమీ జరగట్లా. The
అంటే నాకు ఒక డౌట్ అండి, మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఏపీకి సంబంధించి స్కామ్ అంటున్నారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇన్ని వందల కోట్లు, ఆరు వందల కోట్లు అంటారు, వంద కోట్లు చేతులు మారాయని చెప్తున్నారు. ఎవరైతే కేజ్రీవాల్కి మూడు వందల కోట్లు ఇచ్చారు, దానికి దానికి సంబంధించి గోవా అవ్వచ్చు, లేకపోతే పంజాబ్కి సంబంధించిన ఎలక్షన్లోని ఈ డబ్బులే తీసుకెళ్లి ఖర్చు పెట్టారు అని అన్నట్లు తెలుస్తుంది.
ఎలక్షన్లో అవును,
దాంతోపాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రప్రదేశ్లో ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది అంటే డిజిటల్ పేలు ఉండవు అక్కడ, ఏ మందు ఎవరు చేస్తారో తెలీదు. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఆంధ్రప్రదేశ్లో ఈ పిచ్చి మందుకి ఏమైనా సంబంధం ఉందని మీరు ఏమైనా అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది. వీళ్ళే తొమ్మిది అదేంటిది అవి తీసుకున్నారు మన ఫ్రాంచైజీలు, ఓకేనా?
జోన్స్ తొమ్మిది జోన్లు, ముప్పై ఏడు జోన్లు, తొమ్మిది జోన్లు, ముప్పై రెండులో తొమ్మిది వీళ్ళు తీసుకున్నారు.
తొమ్మిది జాములు కంప్లీట్ జోన్ ముప్పై రెండులో తొమ్మిది వీళ్ళు తీసుకున్నారు.
సౌత్ సౌత్ గ్రూప్
మిగతా కొన్ని ఉన్నాయి కదా, ఎవడెవడెవడో అప్లికేషన్లు దాఖలు చేసుకోవచ్చు కదా. వీళ్ళంటే ఆయన దొరికాడు కాబట్టి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది.
ఇంకా మిగతా దాంట్లో కూడా నాకు తెలిసి ఏ ఏడు ఎనిమిదో జోన్లు ఎవరో చేసుకొని ఉంటారు. అట్లా ఏపీకి కూడా సంబంధం లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర మద్దు తయారవుతుంది, ఒకటి కాదు రెండు కాదు, కనీసం ఒక ఐదు వందల బ్రాండ్లు తయారవుతున్నాయి, వింత వింత బ్రాండ్లు.
అవును.
అసలు అట్లాంటి బ్రాండ్లు ఉంటాయని మందుకు కూడా తెలియదు, పుట్టే మందుకు కూడా తెలియదు తెలుసా. నేను రేపటి రోజు బాటిల్కి వెళ్ళాక ఈ బ్రాండ్ అవుతానేమోనని అన్ని బ్రాండ్లు తయారు చేశారు వాళ్ళు. బీర్లలోను, విస్కీల్లోను, బ్రాండీల్లోను ఇంకా కొత్త కొత్త మందులన్నీ సృష్టించి వాటికి ఏవేవో లేబల్స్ వేసేసి పిచ్చి పిచ్చిగా తయారు చేశారు. అది అక్కడే ఎందుకు అమ్ముకోవాలి? ఏపీలో ఆల్రెడీ నెగిటివ్ వచ్చింది, నా దగ్గర ప్రొడక్షన్ ఉంది, ఓకేనా, సప్లై ఉంది, డిమాండ్ లేదు.
అవును. హ్మ్.
ఎందుకు డిమాండ్ లేదు అంటే ఆ మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు, సగం మంది తాగుతున్నారు గతి లేక తాగుబోతులు, మిగతా సగం మంది ఎప్పుడైనా తెలంగాణ వచ్చినప్పుడు తాగుతున్నారు, ఎప్పుడన్నా పక్కన యానంకి వెళ్ళి తాగుతున్నారు, ఎప్పుడన్నా అటు బెంగళూరు వెళ్ళినప్పుడు తాగుతున్నారు, ఇటు ఎప్పుడన్నా చెన్నై వెళ్ళినప్పుడు తాగుతున్నారు. అక్కడ తాగట్లా, తాగాలనుకుంటే వాళ్ళు టూర్లు వెళ్ళి తాగుతున్నారు.
హ్మ్.
ఆ మిగతా వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకేంటి సప్లై ఉంది కానీ డిమాండ్ లేదు, అదంతా అమ్ముకోవాలి, లేదా ఎక్స్పైర్ అయ్యి చేస్తాయి ఆ మందులు కూడా.
హ్మ్.
ఏం చేస్తారు వాటిని? ఇంకెక్కడన్నా అమ్ముకోవచ్చు. అమ్ముకోవడానికి స్కోప్ వచ్చింది టైంకి. ఢిల్లీలో ఆయన ఎవరో లిక్కర్ పాలసీ ఎత్తేసాడంట, అందరికీ జోన్లు అప్పగిప్పుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
మనం ఎందుకు అప్లై చేయొద్దు? ఏ బిజినెస్ మ్యాన్ అని ఆలోచిస్తాడు కదా.
అవును.
వీళ్ళు కూడా అక్కడ ఉంది. అండ్ పైగా కవితకి వీళ్ళకి మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది. చక్కగా మేము చేసాము, మాకు ఇంత వస్తుంది, నువ్వు కూడా చేయి, నీకు ఇంత వస్తుంది.
హ్మ్.
They are happy.